అల్లూరి జిల్లా చింతపల్లి జూనియర్ కళాశాల విద్యార్థి బండి జయంత్ ను జువాలజీ లెక్చరర్స్ విచక్షణ రహితంగా కర్రతో కొట్టారని విద్యార్థి తల్లిదండ్రులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అల్లూరి జిల్లా చింతపల్లి జూనియర్ కళాశాల విద్యార్థి బండి జయంత్ను జువాలజీ లెక్చరర్ విచక్షణారహితంగా కర్రతో కొట్టారని విద్యార్థి తల్లిదండ్రి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. చింతపల్లి జూనియర్ కళాశాలలో బైపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న బండి జయంత్ నోట్ బుక్స్ త్వరగా తీయలేదనే నెపంతో జువాలజీ లెక్చరర్ అతి దారుణంగా కర్రతో కొట్టగా విషయం తెలుసుకుని కళాశాలకు వెళ్లి నడవలేని స్థితిలో ఉన్న తమ కుమారుణ్ణి వెంట వెంటనే చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించామని వారు తెలిపారు. తమ కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడని చదువుకోవడం కోసం కాలేజీకి పంపిస్తే ఏమీ తప్పు చేశాడని ఇంత దారుణంగా కొట్టారని ప్రశ్నిస్తున్నారు. కళాశాలలో ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా బాధ్యులపై చర్యలు చేపట్టాలని విద్యార్థి తల్లిదండ్రి కోరుతున్నారు.
నాలుగు అదే మొత్తం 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 దెబ్బలు చూపించాము.
ఇవన్నీ దెబ్బలే సారు. ఇవన్నీ కళ్ళకుండా ఈ తొడలు కూడా కొట్టారు సారు. పాపం నడలేకపోతున్నాడు. అలాగే క్లాస్ రూమ్ లోను కొట్టింది కాక బయట తీసుకొచ్చి కూడా తనే కొట్టడంట సార్. మరి ఎందుకు ఇలా చేసాడో తెలియదు సారు.
పేరు బిజెన్. నేను జూనియర్ కాలేజ్లో first year B P C. Sir zoology sir క్లాస్కి వచ్చారు. First period ten ten thirty అవుద్ది. సార్ నోట్స్లు అడిగారు చాలామందికి. అందులో నాకు కూడా అడిగారు. రాసాను సార్ నోట్స్లు అని చెప్పాను. చూపి అన్నారు. మెయిన్ నోట్స్ రాసావురా అంటే రాసాను సార్ అన్నాను. తీసేలో తీస్తు తీసేసాను. యూనిట్ టెస్ట్ ఎగ్జామ్ రాసావు కదరా అన్నారు. రాసాను సార్, అది తీసాను. మెయిన్ నోట్స్ తీసి నీకు బలిసిందారా ఇది అది అని వచ్చి నన్ను కర్రతో కొట్టడం జరిగింది.
సార్ పేరు ఏం పేరు?
హరినారాయణ అజర్
ఆ.
Zoology sir.